Welcome to Visakha homes. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నటువంటి ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి అయితే ఉందండి. ఇది ఎక్కడ ఉందంటే మనకి vizag లో pm palem, అంటే మనకి చూడొచ్చు ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం ఏదైతే ఉందో ACA VCDA స్టేడియంకి బ్యాక్ సైడ్ అనమాట. ఆ స్టేడియంకి 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందన్నమాట. అంటే మీకు ఇంకా చెప్పాలంటే శ్రీనివాస కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అనమాట. దానికి దగ్గరగా అయితే ఈ యొక్క అపార్ట్మెంట్ అనేది ఉంటుందన్నమాట. ఇది మనకు వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో లొకేట్ అయిందండి ఆ యొక్క అపార్ట్మెంట్లో. ఇది ట్రిపుల్ బెడ్రూమ్ సుప్రీం ఫ్లాట్ అనమాట. మీరు చూడొచ్చు, అంత ఇంటీరియర్ అంతా కూడా చాలా రిచ్గా ఉంటుంది. మంచి ఇంటీరియర్ డెకరేషన్ అయితే చేయడం జరిగింది. మీరు ప్రతిదీ కూడా చూడొచ్చు. ఒక కబోర్డ్స్ కానివ్వండి, తర్వాత ఏంటంటే ఒక వాల్ టైల్స్ కానివ్వండి, లేదంటే బేస్ టైల్స్ కానివ్వండి, ఒక ఫాల్ సీలింగ్ కానివ్వండి, ఒక ఎలక్ట్రికల్ వర్క్స్ కూడా ఏంటంటే ఒక యూనిక్గా జరిగిందనమాట. అంటే ఒక ఫ్యాన్స్ కానివ్వండి, ఇవన్నీ ఏంటంటే ఒక యూనిక్ ఒక సిస్టమేటిక్గా మనకి ఇక్కడ ఈ యొక్క ఇంటీరియర్ డిజైన్ అయితే మనకి చేయడం మీరు ఈ యొక్క వీడియోలో మీరు గమనించవచ్చు. ఇదైతే మీరు చూస్తున్నారు ఫస్ట్ బెడ్రూమ్ అనమాట, మాస్టర్ బెడ్రూమ్. దానికి అటాచ్ చేసినటువంటి టాయిలెట్స్ని మీరు ఇప్పుడు చూస్తున్నారు. అంటే చూడొచ్చు, ఒక మీరు ఒక బాత్రూంలో చూడొచ్చు, ఒక వాల్ టైల్స్ కానివ్వండి, ఎగ్జాస్ట్ ఫ్యాన్ కానివ్వండి, మొత్తం అంతా ఒక మంచి మెటీరియల్ అంతా యూజ్ చేసి మాకు ఇక్కడ డిజైన్ అయితే చేయడం జరిగింది. ఇప్పుడు మనం అలా కిచెన్లోకి వెళ్ళినట్లయితే ఇదైతే ఒక కిచెన్ అండి, మోడర్న్ కిచెన్ అని చెప్పొచ్చు దీన్ని. మీరు చూడొచ్చు, కిందన కబోర్డ్స్ కానివ్వండి, ఆ తర్వాత ఏంటంటే దీనికి కూడా వాల్ టైల్స్ కానివ్వండి, ఎందుకంటే మంచి ఒక మోడర్న్గా మనకి ఇక్కడ డిజైన్ చేసి పెట్టడం జరిగిందనమాట. ఇక్కడ మనకి top to bottom open door plywood cupboards అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఏంటంటే యాజ్ యూజువల్గా ట్రిపుల్ బెడ్రూమ్కి ఎక్కడైనా సరే మనకి ఏ ఫ్లాట్లో అయినా సరే మనకి కిచెన్కి అటాచ్ చేసి ఒక బాల్కనీ అయితే ఉంటుందండి. అది మన వాష్ ఏరియా అని చెప్పుకోవచ్చు. అది కూడా ఇప్పుడు మీరు చూసారు. ఇప్పుడు మనం కిచెన్ నుంచి మనం బయటకు వెళ్ళినట్లయితే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే డైనింగ్ ఏరియాని మీరు చూడొచ్చు. ఇప్పుడు చూసారు, ఇదేంటంటే డైనింగ్ ఏరియాకి పక్కన ఒక పూజా రూమ్ అనేది ఉందన్నమాట. ఇదేంటి పూజా రూము చాలా చిన్నగా ఉంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడు సెకండ్ అండ్ థర్డ్ బెడ్రూమ్కి మధ్యలో మనకి హాల్కి అటాచ్ చేసి ఒక కామన్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది మీరు చూసుకున్నట్లయితే ఎంత విశాలంగా ఉందో ఒకసారి మీరు క్షుణ్ణంగా గమనించవచ్చు. చూడండి, ఇదండి మనకి కామన్ బాత్రూము అండ్ సింక్ కూడా ఉంది దానికి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. అదే మనకి సెకండ్ బెడ్రూమ్గా చెప్పుకోవచ్చు, చిల్డ్రన్ బెడ్రూము. మనకి కూడా ఇక్కడ మనకి కబోర్డింగ్ వర్క్ కూడా ఇక్కడ మనకి రెడ్ అండ్ వైట్ కాంబినేషన్స్లో మనకి టాప్ టు బాటమ్ మనకి ఒక మంచి కబోర్డింగ్ వర్క్ అయితే ఇవ్వడం జరిగింది. అట్ the same time మంచి ఫాల్ సీలింగ్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. తర్వాత ఏంటంటే దీనికి వచ్చేసి మనకి అటాచ్డ్ టాయిలెట్స్ అయితే లేవు, కానీ ఓన్లీ మీరు బాగా గమనించినట్లయితే ఒక సెకండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి మాత్రమే ఇక్కడ బాల్కనీ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు PM palem stadium దగ్గర ఆ మొత్తం చెట్లతో కూడినటువంటి వ్యూ అంతా మీరు చూడొచ్చు. ఇదండి. ఇప్పుడు మనం థర్డ్ బెడ్రూమ్కి వెళ్తాం అనమాట. ఇది థర్డ్ బెడ్రూమ్ అనమాట. దీనికి కూడా మంచి ఫాల్ సీలింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఏంటంటే మొత్తం పుట్టి పెయింటింగ్ అయితే అరేంజ్మెంట్ చేయడం జరిగింది. ఒక విండో ఇచ్చారు. తర్వాత ఏంటంటే యాజ్ యూజువల్గా ఇక్కడ మనకి థర్డ్ బెడ్రూమ్ కూడా ఒక అటాచ్డ్ టాయిలెట్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ మీరు టాయిలెట్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ టాయిలెట్స్లో అన్ని టాయిలెట్స్లో కూడా ఒక కామన్ అంటే హాల్ అటాచ్డ్ టాయిలెట్స్లో తప్ప బెడ్రూమ్స్కి అన్నిటికీ కూడా ఒకే ప్యాటర్న్లో ఇచ్చారనమాట. సో మీకు ఈ యొక్క వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. Thank you very much.